ఆయుర్వేదం ప్రకారం ఆహారం అనేది ఉదయాన్నే పుష్టిగా తీసుకోవాలి, మధ్యాహ్నం మధ్యస్థంగా తీసుకోవాలి, రాత్రి సమయంలో వీలైనంత తేలికైన ఆహారం తీసుకోవాలి. ఇది ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. కానీ మనం ఈ రోజుల్లో ఉదయాన్నే చాలా తక్కువ పరిమాణంలో తీసుకోవడం లేదా కొన్నిసార్లు అసలే తీసుకోకపోవడం లాంటి తప్పులు చేస్తున్నాము. రాత్రి సమయంలో మితంగా తీసుకోవాల్సిన ఆహారానికి బదులుగా మనకి సమయం ఎక్కువగా ఉండడం వల్ల పుష్టిగా భోజనం చేస్తున్నాం. దీనివల్ల అనేక జీర్ణాశయ వ్యాధులు, అంతేకాకుండా ఊబకాయం లాంటి సమస్యలు, షుగరు, బీపీ లాంటి అనేక రకాలైన రుగ్మతలు వచ్చే అవకాశం ఉంటుంది.